మట్టిలో పుట్టి మట్టితోని పోరాడే మట్టి జీవి రైతు బిడ్డకు రుణమాఫీ కాకపాయే, అప్పు తీరకపాయే, ఏం చేయదు ఎట్ట చేయదు, చేతికి వచ్చిన కొడుకు పాడైపోను కళ్ళ ముందరనే ఇదైపోయే, నేను ఎట్లా బతకాలి ఏం చేయాలి సారు, నాకు రుణమాఫీ కాదా అని గుడ్ల నిండా నీరు తీస్తుండుల్లా ఈ పెద్ద మనిషి. అసలు రుణమాఫీ కాట ఈయన అరుడు కాడాట చెప్తున్నట బ్యాంకు వాళ్ళు. ఇందాం పరి. కొత్త కదరా కొమ్మ అంటే మరగనీరా ఇరగదందాం అన్నట్టుగానే చేస్తున్నాడు కొంతమంది సర్కారు అధికారులు, ఇటు మళ్ళీ బ్యాంక్ అధికారులు. ఇక మరి ఈ రైతన్నల ఉసురు ఈ సర్కారు అధికారులకు తగులుతుందా, లేకపోతే బ్యాంక్ అధికారులకు తగులుతుందా, లేకపోతే సర్కారు తగులుతుందా? మొత్తానికైతే రైతన్నల ఉసురు పంచుకుంటున్నారట. హరే రామచంద్ర, రుణమాఫీ అవుతుందో రుణమాఫీ అవుతుందో, ఆగస్టు 15 లోపు రుణమాఫీ అవుతుందో అని గంపెడు ఆశ పెట్టుకున్న రైతన్నల ఆశలు అడియాసలు అయిపోతున్నాయి. ఇలా వాళ్ళ కళ్ళల్లో కన్నీరు ఏరులై పారుతుంది తప్ప ఇక వాళ్ళకు అబ్బా ఎట్ట చెప్పాలి. ఇగో పాపం, ఇగో ఈ పెద్ద మనిషిది మహబూబ్ నగర్ జిల్లా. ఇక రుణమాఫీ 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 అని కలవరించిండట. పాపం అప్పుల బాధ అయి కొడుకు చచ్చిపోయిండట. ఇక ఇప్పుడన్నా రుణమాఫీ అవుతుందేమో అంటే ఈ రుణమాఫీ కాదు, మీరు అర్హులు కారని బ్యాంకు వాళ్ళు తెగేసి చెప్పిర్రట. ఇక చూడుర్రి వీళ్ళ రామగోస ఎట్లా ఉందో, దేవుడా శంకర భగవంతా అని తనలాడుతుండు ముసలాయన. మాట్లాడుతాను కూడా శక్యమైతే లేదు ఈ ముసలాయనకు. గసవంటి ముసలాయనకు రుణమాఫీ కాలేదట. అసలు ఏడ ఉన్నాయి ఈ అవకతవకలు, ఎందుకు కాలేదు అనే దాని మీద మాత్రం ఇలా mana telangana TV ప్రశ్నిస్తుంది. ఇక గిసవంటి పేద రైతులకు మాత్రము మరి రుణమాఫీ కాకపోవడం ఏంది అనేది కూడా మళ్ళొకసారి సర్కారు దృష్టి పెట్టి వీళ్ళ మీద ఆలోచన చేసి వీళ్ళకు న్యాయం చేయాలని mana telangana TV మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
నొప్పి, అనారోగ్యం.
కడుపులో బాధ ఉండి అప్పుల బాధ అయ్యి కొట్టుకొట్టుకొని చచ్చిపోయింది సార్.
ఆ! అబ్బా!
ఎవరు చెప్పకుండా పోయిండు అంతే.
ఆ!
ఎవరికి చెప్పను.
ఆ! ఆ! ఆ!
అప్పుల నుంచి ఇంటికాడ లైన్ కొట్టుకు వస్తే
ఏడోకు ఏడోకు.
మాకు వస్తలేదు సార్, అదే భయం వేస్తలేదు, కట్టనీకి చేత అవుతలేదు.
హ్మ్. 8 మంది ఆడపిల్లలా? పెళ్ళిళ్ళయినాయా మరి?
అందరూ
ఆ! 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 ఒక్క కొడుకు లేకపాయె. అంతే కొడుకుండింటే కొంచెం నీ ఆ!
ధైర్యం
ఆ! ఆ! ఏం పేరు కొడుకు పేరు?
బంద్ బంద్ వద్దే బంద్.
ఆ? ఆ! ఆ! పెళ్ళయిండేనా?
పెళ్ళి అయింది పిల్లలు.
పాప పుట్టిండే, పాపకు గడ్డలాయి నెత్తిన జడి
ఆ పాప కూడా చచ్చిపోయా 2 నెలలు
మొన్న
అవి ఫోటో వచ్చేసింది అసలు.
అయిపోయింది. నేను అందింది అదే చూడు,
అప్ప
ఆ!
చచ్చిపోయా,
ఆ!
సార్ సార్లకు ఇయ్యి కాగితం ఇయ్యి.
క్యాన్సల్ అయి చచ్చిపోయా పిల్ల.
ఎక్కు తాత, లోపలికి ఎక్కు.
చూసిరమ్మ.
అవా, నీ పేరు మీద 30 ఎన్ని వేలు తీసుకున్నావు?
30,000, ఓ పాప 40,000, 70,000.
మొత్తం 70,000? నీ భర్త పేరు మీద?
ఇక అయిపోయి మీద నాకు చేస్తలేదు సార్. ఇక నా పేరు మీద నేను తీసుకున్నా,
నీ పేరు మీద తీసుకున్నావు?
నేను
మాపి కాలే.
మాపి కాలే. కారట ఒక్కటే చూడు, అప్పుడు ఒక్కటే ఉండే, ఒకటే కారట
ఇట్లా గుంజుకాయ.
మాపి కాలేదు.
మాపి కాలేదు. మేము అదే పరిచయం నుండి ఇక ఈ ముసలోని ఆటో తీసుకొని చేతగానంలో మీద తిప్పలు పడుతున్నాం సార్.